ఏం చేస్తున్నావు?
ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి.
ఉమ్,
అంటే మామూలుగా రోట్లో రుబ్బుకునేది కాదు, నిల్వ పచ్చడి లాంటిది.
ఉమ్,
అది కూడా
ఆహా. ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటుంది నిల్వ ఇప్పుడు చేసేది?
ఉంటుంది, పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంటుంది పైనే.
సరే సరే చెయ్.
అది చేద్దామని ఇప్పుడు నేను టమాటాలు కడుక్కొని గట్టిగా తుడుచుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెమ్మ ఉండకూడదు. తుడిచి బాగా తుడవాలి. తుడిచి కొంచెం ఆరబెట్టాలి.
ఉమ్. నీట్గా తుడుచుకొని అవి తడి లేకుండా చూసుకోవాలా?
తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే నిల్వ ఉండదు పచ్చడి.
ఉమ్, ఉమ్. శుభ్రం కడిగావా?
కడిగాను, కడిగి తుడుచుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు నేను అర కేజీ టమాటాలు తీసుకున్నానండి.
ఉమ్,
అర కేజీ టమాటాలకి ఇంత చింతపండు తీసుకోవాలి.
ఉమ్,
అదే మన గుప్పిట్లో పట్టుకుంటే ఇలాగా అది ప్లేట్.
ఉమ్. సరే సరే. టమాటాలు కట్ చేసుకోవాలా?
టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి
ఉమ్,
మగ్గటాకి.
ఉమ్, ఉమ్. పిల్లల సెలవులు కదా, పిల్లలు ఆడుకుంటున్నారు.
అంటే నా మరీ నాలుగైంది కదా, మరీ ఎండ కదా.
ఉమ్. స్పూన్లు ఆవాలా?
రెండు స్పూన్లు ఆవాలు,
ఉమ్. ఒక్క స్పూను మెంతులు. ఉమ్,
రెండు స్పూన్లు ఆవాలు అయినప్పుడు ఒక స్పూన్ మెంతులు సరిపోతాయి.
ఉమ్, ఉమ్. బాగా వేయించుకొని అది పిండి చేసుకోవాలా?
పిండి చేసుకోవాలి.
చుట్టూ అనాలా?
కొంచెం ఆవాలు
ఉమ్. ఉండకూడదా?
తడి ఉండకూడదు, తడి లేకుండా చేసుకోవాలి.
టమాటాలు కానీ గిన్నెలు కానీ తడి ఉంటే తొందరగా పాడైపోద్ది.
గిన్నె కానీ పాడైపోతుంది. ఇప్పుడు ఈ ఆవాలు వేగిపోయినాయి కదా,
ఉమ్, ఉమ్. టమాటా ముక్కలు అందులో వేసుకోవాలి. మగ్గబెట్టుకోవాలా?
టమాటాలు ఇవి చింతపండు కూడా వేసుకోవాలి.
ఉమ్,
ఈ చింతపండు ఈ రెండు మగ్గాలి.
ఉమ్.
రెండు మగ్గాలి.
రెండు బాగా మగ్గాలి.
ఆ.
ఆవాలు నా దగ్గర రెడీగా లేవు కాబట్టి వేపుకున్నాను.
ఆహా, పిండి లేదు, ఆవు పిండి అను మెంతి పిండి.
మామూలుగా ఆవాలు అవి ఉన్నాయి కాబట్టి ఇట్లా వేపాను.
అదేలే.
ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఆహా, మిక్సీ.
చల్లారాలి బాగా.
ఉమ్. బాగా మగ్గబెట్టాలా?
దగ్గరికి మగ్గిపోవాలి.
ఉమ్. నూనె వేయొద్దా?
నూనె వేయకూడదు.
ఉహు.
తాలింపు వేసేటప్పుడు నూనె వేయాలి.
ఉమ్, ఉమ్. ఈ వెల్లుల్లిపాయలు తాలింపులో వేసేటప్పుడు వేయాలా?
ఈ ఎల్లుల్లిపాయలు వేయాలి, చితక్కొట్టి వేయాలి.
ఉహు.
అందుకనే ఈ ఒలుసుకుంటున్నాను.
ఉమ్. ఓకే. అవి ఎన్ని ఎన్ని పాయలు ఏంటో కూడా చెప్పు తర్వాత.
రెండు పాయలు ఇవి.
రెండు పాయలు తీసుకున్నారా? ఓకే. బాగా మగ్గబెట్టుకోవాలా?
నీరంతా మగ్గేదాకా మగ్గనివ్వాలి.
ఉమ్. ఉమ్. ఒలిచి పెట్టుకున్నావా?
ఈ ఎల్లుల్లిపాయలు తాలింపులో ఇలా చితక్కొట్టేసి తాలింపులో వేసేయాలి.
ఉమ్. ఉహు. సరే, పొట్టుది
పొట్ట
కొంచెం మగ్గినిస్తుంది, ఇంకా మగ్గాలి.
మెత్తగా మగ్గితే మిక్సీ పట్టుకోవాలి.
ఉహు. మగ్గిందా?
మగ్గిపోయింది, మిక్సీ పట్టేస్తాను ఇది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆవపిండి మిక్సీ పట్టేస్తాను.
ఆవపిండి మిక్సీ పడతావా?
ఆవపిండి మెంతిపిండి మిక్సీ పడతాను.
ఆవపిండి అయిపోయిందా?
ఆవపిండి మెంతిపిండి పట్టేస్తాను కదా, అదో స్పూన్ ఇదో స్పూను
ఉమ్. ఉమ్.
మిక్సీ పట్టేయాలి. ఇవి
ఉహు. ఉమ్.
కొంచెం ఆరాలి.
ఉమ్. ఆరినాక వేడి మీద వేయకూడదు.
అదే
తీయి ముందు తీసి కొంచెం ఇది ఆరే వరకు అంట్లు తోముకుంటున్నావా?
అది కొంచెం ఆరాలి, తడిగా వేడిగా ఉంది కదా.
ఆ, ఆ. ఆ. కానీ ఎప్పుడు ఎప్పుడు కడుక్కుంటావు, కడిగేస్తావు, శుభ్రం క్లీన్ చేసేసుకుంటావు. అయిపోయిందా?
పడతాను.
మనం పట్టిన పచ్చడికి కప్పు కారం అయితే సరిపోతుంది.
కప్పు కారం.
ఈ కప్పుతో
పచ్చళ్ళ కారం తెచ్చామండి మొన్న.
పచ్చళ్ళ కారం ఇది. మన పచ్చడి మామిడికాయ పచ్చడి పట్టాం కదా,
మా అప్పుడు తెచ్చాం. అది కొంచెం ఉంటే ఇప్పుడు వాడుతున్నాం.
ఇప్పుడు ఈ పచ్చడికి వాడుతున్నా.
ఎందుకులే ఉన్నది. అయ్యో అయ్యో.
మనం చింతపండును టమాటాలు ఉడకబెట్టుకున్నాం కదా, అది చల్లారింది. చల్లారిన తర్వాత ఇదిగోండి కారం కలుపుకోవాలి. కప్పు కారం, ఉప్పు, కళ్ళుప్పు, ఒక గుప్పుడు తగ్గిత్తాలి.
ఒక కప్పు.
ఇవి మెంతులును ఆవు పిండి, మెంతులు ఆవు పిండి, ఇట్లా మెంతి పిండి ఆవు పిండి అన్నీ కలిపాం కదా.
తగ్గి అదే పిండి. సరిపోదు. మిక్సీ కూడా చేసుకున్నాం.
మిక్సీ కూడా పట్టేసాము.
అయిపోయిందా?
ఇంకొంచెం ఒక్క రవ్వ రుబ్బుతాను. మర్చిపోయాను, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తాలింపు వేస్తాను.
చట్నీలోకి కూడా చట్నీగా వాడుకోవచ్చుగా టిఫిన్లకి.
టిఫిన్ కింద అన్నంలోకి
పదిహేను రోజులు ఉంటుందా సుమారుగా?
పదిహేను రోజులు నెల రోజులు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు రెండు నెలలు మూడు నెలలు వస్తుంది.
అట్టా చేత కొట్టుకోవాలా?
ఇలా కొట్టి నూనెలో తాలింపులో వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి కదా.
అదేలే. వెల్లుల్లిపాయ వేస్తేనే కమ్మటాసన వస్తుంది పచ్చళ్ళు
నూనె నేను నేను ఒక
తాలింపుకి. ఎంత? నూట యాభై గ్రాముల నూనె సుమారుగా.
సుమారుగా
జీలకర్ర
జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
కొంచెం, తాలింపు గింజలు
కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి.
చాలే.
మన పచ్చడి ఎక్కువేగా చూసి వేసుకోవాలి, సరిపోతాయి. వేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు వేస్తున్నావా?
ఆ పచ్చడికి ఫ్లేవరు ఎల్లుల్లిపాయలే బాగుంటాయి.
సరే.
వస్తుంది తాలింపు కమ్మటాసన వస్తుంది. ఆహా, వెల్లుల్లిపాయ వేసావు కదా, ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తే ఇంకా అదిరిపోద్ది.
వెల్లుల్లిపాయలు వేసానుగా, పడుతుంది.
కరివేపాకు వేసావా?
వేగినాయి, తాలింపులు వేగినాయి.
వేగినాయా? ఇది వెల్లుల్లిపాయ వేసి మరి పచ్చడి సీసాలో పెడతావా?
వెల్లుల్లిపాయ కూడా వేగింది. అదే చూసేదన్నా.
సరే చెప్పు.
టమాటా ఇది కూడా నిల్వ పచ్చడేనండి. ఇదో టైప్ పచ్చడి, మనం ముక్కలు ఎండబెట్టుకొని చేసుకునేది అదో టైపు.
రెండు రకాలు చేసుకోవచ్చు.
చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ చూసి చెప్తాను.
చూడు,
ఉప్పు అది ఎలా ఉందో చూసి ఒక నిమిషం
ఉప్పు కారం ఎలా ఉందో చూడు మరి
అదే చూస్తాను. నాకు ఎక్కువ పడవు భయం.
కొంచెం టేస్ట్ కోసమే.
చాలా బాగుందండి.
ఉప్పు సరిపోయిందా?
ఉప్పు అన్నీ సరిపోయినాయి. మనం రేపు ఇంకా ఊరిద్ది పచ్చడి. ఇంకా మూడు రోజులు తిన్నాక ఇంకా ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగా వచ్చిందండి పచ్చడి.
ఓకే.
ఇది మనం ఆరిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలి.
ఓకే. ఇలాగే
ఇది అన్నంలోకి తినచ్చండి. మన ఇడ్లీ, దోశ, టిఫిన్లో ఏ టిఫిన్లోకైనా కూడా నంచుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందండి. ప్రతి దాంట్లో కూడా వాడుకోవచ్చు మనం.
అదే అన్ని రకాలుగా అన్నానికి టిఫిన్కి కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది అండి.
టిఫిన్కి కూడా వాడుకోవచ్చు. బాగా ఆరిపో ఆరిపోయిన తర్వాతనే మనం డబ్బాలో కానీ జాడీలో కానీ బాక్స్లో కానీ పెట్టుకోవాలి. బాగా వేడి మీద పెట్టుకుంటే బూజు వచ్చిద్దండి. ఇప్పుడు నేను బాగా ఆరిపోయింది కాబట్టి డబ్బాలో పెట్టుకుంటున్నాను.
ఓకే.
ఈ ఎండాకాలం ఈ పచ్చళ్ళే చక్కగా మనకి మూడు రోజులు వస్తాయి.
బాగుంది. అంటే ఎండాకాలం పడితే బూజు పట్టవు, ఎండాకాలమే పట్టాలని కాదు.
అంటే ఈ సీజన్ పచ్చళ్ళ సీజన్.
రేపు ఈ నాలుగు రోజులు ఈ ఎండాకాలం పోయిన తర్వాత ఏంటంటే వర్షాలు పడినాయి అనుకో, తడి మీద బూజు వస్తున్న ఉద్దేశంతో ఎండాకాలమే పట్టేస్తారు ఇవి.
అవును.
అది మెయిన్ కారణం. ఎండాకాలం మామిడికాయ పచ్చళ్ళు కానీ ఏనా పచ్చళ్ళు ఎండాకాలం పడతారు ఎక్కువ. పచ్చడా
డబ్బాలో పెట్టాను. ఇదిగోండి చాలా బాగా వచ్చింది పచ్చడి మాత్రం.
కలర్ కూడా బాగుంది.
చాలా టేస్ట్గా ఉందండి.
సరే ఓకే ఇంకే
అన్నంలో తిన్నాక ఇంకా బాగుంటుంది. ఉప్పు అంతా ఇప్పుడే సరిపోయింది. ఒకవేళ మనకు సరిపోకపోయినా మూడో రోజు అట్లా కలుపుకోవచ్చు. మనం ఈ పచ్చడి మూడో రోజు అని ఏముండదు, మనం కలుపుకోవచ్చు.
ఓకే.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా పట్టుకొని చూడండి, చాలా ఈ పచ్చడి చాలా బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్, ఇలాంటి పచ్చళ్ళు బాగుంటాయి. పట్టుకుని ఇంట్లో పెట్టుకుంటే పప్పులోకి కానీ, అన్నంలోకి, మామూలు అన్నంలోకి, ఇడ్లీలు, టిఫిన్లోకి కూడా వాడుకోవచ్చు. అన్ని విధాలుగా బాగుంటుంది. అప్పుడు కూడా పట్టుకునే బదులు స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలాంటివి పట్టుకొని ఒక రెండు మూడు రకాలు పెట్టుకుంటే స్కూల్ పిల్లలకి ఒక వెంటనే వేసేయచ్చు, టైం చాలదు ఒక్కోసారి. ఓకేనండి, ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి.